గుమ్మలేతారు.
గుమ్మాడి అంటాడా, అమ్మాడి అంటాడా?
అమ్మ గుమ్మలు, అమ్మ గుమ్మలు.
అమ్మాడి గుమ్మాడి అంటాడా? నేను జున్ను అన్నాడా?
అత్త జన్నుతారు.
ఆ,
ఇంకా అమ్మని గుమ్మలు.
ఇంకా అమ్మాడి గుమ్మాడి జున్ను అంటాడా? అమ్మ ఏమంటాడు?
మూడు ఊతది.
నాని ఏమంటది?
ఇటుకన్న యాతది.
తాత ఏమంటాడు?
మాటలు.
చిట్టమ్మా అంటాడా? బిట్టిగాడు ఏమంటాడు?
కన్ని గోదలు.
కన్నీ గౌడు అంటాడా నిన్ను? అంటే ఎంత ఇష్టం నీకు? ఆ? అంత ఇష్టమా? నాన్నకి నువ్వంటే ఎంత ఇష్టం? నాన్నకి నువ్వంటే ఇంతనే ఇష్టమా? ఏ, అంత ఇష్టం. మమ్మీకి ఎంత ఇష్టం నువ్వంటే? ఆ, నీకెంత ఇష్టం మమ్మీ అంటే?
బిడ్డగా.
అంత పెద్దగా ఇష్టమా? బిట్టిగాడు అంటే ఇష్టమా నీకు?
అయితే.
ఎంత ఇష్టం? అంత ఇష్టమా? వాడు రోజు కొడతాడుగా నిన్ను.
కొట్టారు.
కొట్టాడా?
అమ్మ పెట్టారు.
ఉమ్మ పెట్టరా? అందుకే ఇష్టమా? ఓకే, నాని అంటే ఇష్టమా మరి?
కొట్టారు.
నన్ను కొట్టిందా? నాని అంటే ఇష్టమా?
మిషన్ని.
నాని నాని నాని.
బిడ్డగా.
అవునా? ఏమంటది నాని నిన్ను? ఆ? నువ్వు అంటదా?
కాదు.
ఆ, ఉమ్మలి అంటదా?
మళ్ళీ. కాదు.
ఆ,
నువ్వు అమ్మాయి గుమ్మలు అంటారు కదా.
ఆ.
అనుకోల గుమ్మలు, అమ్మాయి గుమ్మలు అంటారు.
అమ్మడి గుమ్మడి అంటదా నాని కూడా? నాన్న పిలిచినట్టే పిలుస్తుందా? నీ నాని పేరేంటి? ఆ?
స్వామి తత్య.
కాదు, నీ నాని పేరు?
లలిత గోట్.
లలిత గౌడ. మీ తాత ఏమంటాడు నిన్ను?
శివ.
నిన్ను
నన్ను కనిపి గోడ.
కంటికి గౌడ్ అంటాడా? తాతకు నువ్వు అంటే ఇష్టమా? ఎంత ఇష్టం? అంత ఇష్టమా? అవునా? నిన్ను కొట్టిండా మీ తాత?
కొట్టాడు.
ఆహా.
కొట్టారు, చేతుల మీద కొట్టారు.
కొట్టిండా? చెంప మీద అట్లా కొట్టిండా? ఏడవలే నువ్వు మరి?
వేసిన.
మరి ఏమనలేదా నువ్వు?
ఏమన్నాను తాతని?
ఏమన్నావా తాతని? అలా ఏడుస్తావా? అమ్మా, నువ్వు చాలా గుడ్డుగా అయితే. నేను కొట్టిందా ఎప్పుడన్నా?
ఇలా కొట్టింది.
అలా కొట్టిందా?
అప్పుడు నేను లేసా.
ఆ, నాన్నకి చెప్పొద్దా? నాన్న కొట్టేటోడుగా నానిని.
కొట్టారు.
కొట్టి చెప్పినావు నాన్నకి?
చెప్పిన.
ఏమని చెప్పినావు?
నాని నాన్నకు తినాట.
నాని నాన్న కొట్టడం కాదు.
వద్దు నాకు.
బజ్జున్నప్పుడు కొట్టిండా నిన్ను? అమ్మా, ఇట్లా కొట్టిండామా?
ఇలా కొట్టాను.
అలా కొట్టిండా? ఆ, అమ్మా.
మరి నువ్వేం చేసినావు?
అప్పుడు బిట్టు నేను కుట్టాను, నన్ను కూడా కొట్టాలా.
నువ్వు కూడా కొట్టినావా? నువ్వు ఎట్లా కొట్టినావు? అట్లా కొట్టినావా?
గట్టిగా కుట్టా.
గట్టి కొట్టినావా? సూపర్ కొట్టినావు అయితే.
మామ కూడా కుట్టాను.
మమ్మీ కూడా కొట్టిందా నేను? నిన్ను అందరు కొడతారా నిన్ను?
గట్టిగా కుట్టాడు.
కాదు, నేను అందరు కొడతారా?
ఆను.
నాన్న కొట్టిండా?
కాదు.
నాన్న కొట్టలే ఎప్పుడు?
కుట్టాల.
అస్సలు ఒక్క దెబ్బ కూడా కొట్టలేదా? ఉమ్మ పెట్టిండా? ఎట్లా పెడతావు నాన్నమ్మ? ఆహా, అట్లా పెడతారా? ఎత్తుకుంటాడా నేను?
ఎత్తుకుంటా.
ఎట్లా ఎత్తుకుంటాడు?
ఇలా.
ఎలా? అలా ఎత్తుకుంటాడా? రౌండ్ రౌండ్ తిప్పుతాడా?
తిప్పుతా ఇలా.
ఎట్లా?
ఇలా.
అలా అలా తిప్పుతాడా? నీకు ఇంకో
అలీషా.
ఇప్పుడు తాత, నాని, నాన్న, అమ్మ, బిట్టు 5 మెంబర్స్ ఉన్నాం కదా, నీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం? నేనా? ఆహా.